స్తేనే కానీ వెళ్ళండి అంటున్నారు సార్ వస్తా మై సెల్ఫ్ బాలు బాల తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో జూనియర్ లెక్చరర్ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్నా అయితే పిల్లలు తెలియక పందెం కాశారు మాఫ్ చేయన్నా ప్లీజ్ డబ్బులు ఇచ్చి తీసుకుపో వన్ మినిట్ అన్న మీ దగ్గర ఎంత ఉందిరా అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్న తీసుకొని వదిలేండి అన్న ప్లీజ్ అన్న మొఖం చూసి ప్లీజ్ అన్న పోరా థ్యాంక్ యూ అన్న లవ్ అన్న గుడ్ నైట్ అన్న స్టడీ లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావచ్చు వచ్చారా రండి రే ఆటలాంటి పండు పవర్ పండు కాదు సార్ కొట్టేసారు మా స్టూడెంట్స్ కొట్టావా అయితే సార్ ఏం సార్ అలకొట్ సార్ ఏం సార్ అలకొట్ సార్ ఇది చాలా జాగ్రత్త దేవుడు గుడ్ మార్నింగ్ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీ తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం ఇప్పుడు మన జీతం పెంచుతారా ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ టీజ్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డ్ జరుగుతుంది సార్ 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 అంటే మై సెల్ఫ్ తిలకని రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది ఏం కావాలో నువ్వే చెప్పు సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సూపర్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ అవసరమా సార్ ఇదంతా పోయిన నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముండికేసాడు సార్ ఏదో ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడ కుద్దకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల కారుకు మూడు పెట్టాడు డైంట్లో ఇంట్లో మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చెయ్యలేనంత పని అయినా అప్పచెప్పాలి ఏసీ ఆన్ చేసావా జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీయపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంత పడుంటారు ఎక్కువ ఆలోచించుకో ఈ పెద్ద చక్రం ఆలోచించుకోరుగుతున్నప్పుడు దాంతోపాటు బాబా ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి బాలో వాడు ఎక్కడా రేపు ఊరేళ్ళు తిన్నాడుగా అన్సరి అన్న ఏంటి భోజనానికి వెళ్ళాడు ఏంటి బాబా ఇది మొన్న పిఎఫ్ వచ్చింది దాంతో ఊటీలోకి మూడెకరాల భూమి కొన్నా రిచ్ సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట బాలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు అదొక బాధ్యత నీ జీతం కంటే స్టూడెంట్స్ జీవితాలకి ఎక్కువ వచ్చాడయ్యా గాంధీ నీకేంటి బాబాయ్ వంట రోడ్డివి ఫ్రీగా క్లాసులు చెప్తావు హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు నాకు అలా కాదుగా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సరే నా ఆస్తి నీకు రాసి ఆహా ఫ్రీగా పాఠాలు చెప్తావా ముందు రాసివ్వు అప్పుడు ఆలోచిద్దాం బాబాయ్ బాలు సార్ మళ్ళీ మొదలెట్టేశాడు రేయ్ నా కొడుకు బాలు బాలు సార్ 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 కూర్చోండి ఎన్నిసార్లు చెప్పాను మళ్ళీ ఇప్పుడు ఎందుకు అని పిలుస్తున్నా డ్రైవర్ నారాయణ ముప్పై ఏళ్ళుగా ఎంతో మందిని అని ఇష్టం లేకపోయినా పిలిచేవాడినిరా కాని ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా నన్ను పిలవనివ్వరా సార్ బాలు సార్ నాన్న నీ కొడుకు పెద్ద సార్ కాదు చిన్న సార్ అదేం గొప్ప కాదు నాన్న చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్ప బాలగంగా పోదామా బాబు అలా నుంచుంటే అవ్వదు బండిది బయలుదేరాలి నేను డ్రైవర్ కాదు డ్రైవర్ నేను ఓ మీరా మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా బాలకం కదా మ్యాథ్స్ టీచర్ కార్తీక్ కెమిస్ట్రీ రాయల్ జూనియర్ కాలేజ్ బుల్ రెడ్డి ఫిజిక్స్ పాండిచేరి కాలేజ్ బ్రదర్ రీసెంట్గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది వెయిట్ లెక్కకూడదు కొంచెం హెల్ప్ చేస్తారా అయ్యో నేను చూసుకుంటా బ్రదర్ నో ప్రాబ్లం ఆపరేషన్ మరి సిగరెట్ తాగొచ్చా తాగకూడదు అలవాటు అయిపోయింది ఏం చేయమంటావు బట్ బ్యాడ్ హ్యాపీట్